ఏపీ రాజధాని amaravati మీదుగా నిర్మించబోయే కొత్త railway లైన్కు కీలక ముందడుగు పడింది. ఎర్రుపాలెం నుంచి amaravati మీదుగా నంబనూరు వరకు 57 కిలోమీటర్ల మేర railway line నిర్మించడానికి సంబంధించిన భూసేకరణ ప్రక్రియ మొదలైంది. ఇబ్రహీంపట్నం సమీపంలో గ్రామాల్లో railway రెవెన్యూ అధికారులు భూసేకరణకు సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ ప్రారంభించారు. ఈ మేరకు రైతులు, అధికారులు కొన్ని రిక్వెస్టులు చేశారు. ఏపీ రాజధాని amaravati కి కొత్త రైలు మార్గాలకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి గుంటూరు జిల్లా amaravati మీదుగా నంబనూరు వరకు 57 కిలోమీటర్ల మేర railway line నిర్మాణానికి భూసేకరణ జరుగుతుంది. ఈ మేరకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పరిధిలో భూసేకరణ చేపట్టారు అధికారులు. చిలుకూరు, దాములూరు railway రెవెన్యూ అధికారులు భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. చిలుకూరు, దాములూరు గ్రామాల రైతులు సరికొత్త ప్రతిపాదన తీసుకొచ్చారు. రాజధాని amaravati కోసం భూములు సేకరించిన పద్ధతిలోనే ఈ భూముల్ని సేకరించాలని railway రెవెన్యూ అధికారులను కోరారు. రాజధాని amaravati ని కలుపుతూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి గుంటూరు జిల్లా నంబనూరు వరకు నిర్మించనున్న నూతన railway line నిర్మాణం కోసం భూమిని సేకరిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ railway లైన్కు సంబంధించిన చిలుకూరు, దాములూరు పరిధిలో 75 ఎకరాల భూమిని సేకరిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు రైతులకు భూసేకరణకు సంబంధించిన విధి విధానాలను వివరించారు. అయితే కొందరు రైతులు భూసేకరణకు సంబంధించి amaravati భూసేకరణ అంశాన్ని ప్రస్తావించారు. ప్రస్తుతం మార్కెట్ ధరల ప్రకారం సేకరించిన భూములకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు అధికారుల్ని కోరారు. అలాగే తమ పొలాలకు ఊరిలోకి రాకపోకలు కొనసాగించేందుకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలన్నారు. railway మార్గం కోసం భూములు కోల్పోయిన రైతులు కుటుంబ సభ్యులకు railway లో ఉద్యోగాలు ఇవ్వాలని అధికారులను రిక్వెస్ట్ చేశారు. అంతేకాదు, దాములూరు, చిలుకూరు, కొత్తపేటల కూడలిగా ఉన్న చిలుకూరు శివారులో railway స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. అయితే రైతుల డిమాండ్లను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని railway రెవెన్యూ అధికారులు తెలిపారు. ఈ railway line ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం దగ్గర మొదలవుతుంది. amaravati మీదుగా విజయవాడ, గుంటూరు లైన్లో నంబూరు దగ్గర కలుస్తుంది. ఎర్రుపాలెం మొదలైన తర్వాత పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టుముక్కుల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, amaravati, తాడికొండ, కొప్పురావూరు వీటిలో కూడా amaravati, పెద్దాపురం, కొప్పురావూరు స్టేషన్లు పెద్దగా నిర్మించనున్నారు. ఈ railway లైన్లో భాగంగా కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జిని నిర్మించనున్నారు. అంతేకాదు, ఈ railway line పూర్తయితే కాజీపేట నుంచి వచ్చే రైళ్లు ఎర్రుపాలెం దగ్గర కొత్త లైన్లోకి వచ్చి amaravati మీదుగా నంబూరు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి న్యూ గుంటూరు స్టేషన్ మీదుగా హౌరా చెన్నై ప్రధాన లైన్లో తెనాలి దగ్గర కలిసి చెన్నై వైపు వెళ్లే అవకాశం ఉంటుంది.